నమస్కారం నా.
నమస్తే నమస్తే. నా పేరు వచ్చి విశ్వనాథ్, ములకలచెరువు మండలము, పెద్దపాలెం పంచాయతీ, మెటవరాయనపల్లి విలేజ్.
మంచిదా నా? ఎందుకు మీకు ఫస్ట్ అరటి పంట పెట్టాలని ఆలోచన వచ్చింది?
నేను అరటి పంట పెట్టాలని ఎందుకు ఆలోచన వచ్చిందంటే, మేము ముందు వేరుశెనగ, మొక్కజొన్న, వరి, టమాటా పెట్టేవాళ్ళము. ఈ ఫారెస్ట్ మనకు కొంచెం నియర్లో ఉంది, దగ్గరలో ఉంది.
ఓకేనా?
అడవి పందులు బెడద ఎక్కువ ఉంటుంది. వేరుశెనగ పెట్టినా మొక్కజొన్న పెట్టినా దానిలో తట్టుకోలేకుండా ఉన్నాము.
డ్యామేజ్ ఎక్కువ చేస్తా ఉంది.
డ్యామేజ్ అంటే ఫుల్ డ్యామేజ్, 70% డ్యామేజ్ చేస్తుంది. మళ్ళీ వచ్చేసి ఈ టమాటా పెట్టినాము. టమాటా ఒక 4-5 సంవత్సరాల నుంచి పెడతానే ఉన్నాము. కానీ క్రాప్ వచ్చినప్పుడల్లా రేట్ రాదు, రేట్ వచ్చినప్పుడు క్రాప్ రాదు. ఈసారి కూడా పెట్టినాము, మచ్చ ఎక్కువ వచ్చేసింది, అది కూడా లాస్లో ఉంది. అదేమి అడవి పందులు డ్యామేజ్ చేయవు. జింకలు, పందులు, నెమళ్ళు ఈ దీనిలతో మాకు వేరుశనగ వేస్తే చాలా ప్రాబ్లం ఉంటుంది.
చాలా ప్రాబ్లం అవుతుంది.
నైట్ టైము ఫుల్ చేను దగ్గర ఉన్నా కూడా మాకు కాపుదారి చేసుకునే అవకాశం లేదు.
లేదు.
కుక్కలు పెట్టుకున్నా కూడా వర్షం వచ్చినప్పుడు ఇంటికి వస్తాం కదా, మేము పోయే లోపల తినేసి వెళ్ళిపోతాం.
తినేసి వెళ్ళిపోతాయి.
అందువల్ల దీన్ని ఏం చేస్తామంటే ఒక్కసారి అరటి సాగు చేస్తాము. ఈ టమాటా రోగాలు ఎక్కువైపోయి మందులు కొట్టలేక, అరటికైతే మందులు తక్కువ ఉంటాయి, లేబర్ తక్కువ ఉంటుందనే ఉద్దేశంతో అరటి ఎంచుకున్నాం.
అరటిని ఎంచుకున్నారు.
అరటికి ఎంచుకున్నాం. మన ఏరియాలో అరటి తక్కువ, 90% 100లో ఒకరే పెడతారు.
తక్కువ, ఎక్కడ వేయరు, ఒకరో ఇద్దరు పెడతారు.
అందుకని ఏమన్నా మార్కెట్ ఉంటుందనే ఉద్దేశంతో అరటి పెట్టాము. అరటి పెడితే దీనికి ఖర్చు భారీగా వచ్చింది.
బాయ్.
ఒక్క మొక్క వచ్చి 15 రూపాయలతో కొన్నాము.
మొక్క 15 రూపాయలు. ఈ వెరైటీ ఏంటినా?
15 రూపాయలతో కొన్నాం. ఇది G9 variety.
G9.
G9 variety. ఇది వచ్చి బెంగళూరు టిష్యూ కల్చర్ నుంచి తెప్పించుకున్నాము.
ఆహాహా.
దీని టిష్యూ నుంచి తెప్పించుకున్నాం. పంట పెట్టడం అయితే ఈజీ. ఇది రైతుకు మిగతా పంటలు పోలిస్తే అన్ని పంటల కంటే ఇది కొంచెం ఈజీ అనిపిస్తుంది.
ఈజీ పెట్టారు. బనానా అనేది ఈజీ క్రాప్.
ఈజీ, కొంచెం ఈజీ.
మీరు అన్నట్టు ఈ అడవి పందులు, జింకల బారి నుంచి కూడా సాగు చేసుకోవచ్చు.
అడవి పందుల నుంచి ఇబ్బంది ఉండదు, జింకల బారి నుంచి ఉండదు, లేబర్ ప్రాబ్లం ఉండదు, రోగాల ప్రాబ్లం ఉండదు.
ఉండదు.
కానీ ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మార్కెట్ ప్రాబ్లం వస్తూ ఉంది.
మార్కెట్ ప్రాబ్లం వస్తుంది. దీనికి సమయం ఎంత పట్టింది మీరు నాటినప్పటి నుంచి?
ఈ దీనికి వచ్చి 11వ నెల పూర్తయింది, 12వ నెలలో గెల మాగింది.
11 నెలలు, 12 నెలలు గెల మాగింది.
12వ నెలలో గెల మాగింది.
మామూలుగా మనకు కటింగ్ ఎప్పుడు పడాలి? ఎన్ని నెలలకు పడాలా?
11 నుంచి పడాల.
11 నుంచి కటింగ్ పడాలా మామూలుగా.
11 పూర్తయితే కటింగ్ పడాల.
ఇప్పుడు మీకు ఎందుకు కటింగ్ పడలేదు ఇంతవరకు?
పడింది, కటింగ్ పడింది.
కటింగ్ పడింది.
నెలకు ముందే ఒక 10 టన్నులు కటింగ్ అయింది అంతే.
10 టన్నులు కటింగ్ అయింది.
మళ్ళీ వాటికి స్టాప్ అయిపోయింది.
అంతే.
ఇప్పుడు కనీసం అంటే ఒక 40 టన్నులు లాస్ అవుతుంది నాకు.
40 టన్నులు లాస్. ఈ 10 టన్నులకు కానీ ఎంత ధరతో పోయిందినా?
5 రూపాయలు 10 టన్నులు వచ్చి 7 రూపాయలతో పోయింది.
10 టన్నులు గెల 7 రూపాయలతో పోయింది.
7 రూపాయలు, 7 రూపాయలతో కిలో 7 రూపాయలతో.
మామూలుగా 15 రూపాయలు పైన పోతే మీకు లాభం వస్తుందా?
15 రూపాయలు అట్లీస్ట్ అంటే 12, 13 అనే సొమ్ము వస్తుంది, ఇబ్బంది లేకుండా.
సొమ్ము వస్తుంది, ఇబ్బందిలే. మీకు ఇప్పుడు ఎంత పెట్టుబడి వచ్చింది ఓవరాల్గా? ఎన్ని ఎకరాలు వేసినారు?
మేము వచ్చి 4 ఎకరాలు వేసినాము.
4 ఎకరాల్లో.
మనం ఫస్ట్ టైం కాబట్టి ఒక 20-30 వేలు ఎక్కువైంది మనకు పెట్టుబడి అయింది, అనుభవం తక్కువ కాబట్టి.
ఎక్కువ ఏంటది, ఎందుకంటే మనకు అనుభవం లేదు కాబట్టి.
దాంట్లో 4 ఎకరాలంటే ఒక 4,20,000 అట్లా అయింది పెట్టుబడి.
హ్మ్.
దిబ్బెరువు ప్లస్ ప్లాంటేషను ప్లస్ ల్యాడరు ఈజీగా ఈజీగా వచ్చింది మాకు.
హ్మ్. ఎకరాకు ₹1,00,000 ఖర్చొచ్చింది. ఈజీగా ఎకరాకు ₹1,00,000 ఖర్చొచ్చింది మనకు.
మాకు కొంచెము ఇబ్బందులు తెలియని పాడు కదా, అందువల్ల కొంచెము ఎక్కువకు వచ్చింది.
నిజమే కదన్నా. ఎక్కువ వచ్చింటది. నిజమే. కాస్త అనుభవం ఉండింటే ఇంకాస్త తగ్గించుకోవచ్చు.
ఒక 20,000 అంతా తగ్గించింది మేము.
హ్మ్.
పైగా ప్లాంటేషన్ సమయం కూడా మార్చుకోవాలా, దాంతో మనకు కొంచెం లాస్ అనిపిస్తుంది ఈసారి, పెట్టుబడే రాలే,
మార్చుకోవాల. హ్మ్. నిజమేనా? పని తక్కువ గాని సరైన సమయం లేక మనకు నష్టం ఎదుర్కొంటున్నాము.
నష్టం అనిపిస్తుంది.
మరి ఇప్పుడు ఈ 10 టన్నులకు గాని ఎంత మీరు సొమ్ము చేసుకున్నారు?
10 టన్నులకు ఒక లేబర్ బాను ఒక 60,000 వచ్చింది.
4 ఎకరాలకు కలిపి 60,000 వచ్చింది.
చాలా 60,000 వచ్చింది ఒక్కసారి కొట్టినారు 10 టన్నులు.
హ్మ్. సో, ఇంకా ఇప్పటి వరకు అయితే ఎవ్వరు రాలే.
ఏం కొట్టనేలే.
ఆ!
మేమే ఆడ ఆడ చిల్లర చిల్లరగా ఒక టన్ను కాయలు గెల్ల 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 సంతలకు మాగులు మాగులు తీసి సాధ్యం కాల మనక మాగిపోయింది మాగిపోయింది మాగిపోయింది.
సొంతంగా ఎక్కడన్నా సంతలకు వేసుకుంటా వస్తున్నారు. ఆ! ఆడికి ఎక్కడ చూసినా కూడా ఇంకా పడిపోయినాయి, మాగిపోయి. నిజంగా ఇంత పంట మనం నేలపాలైంది చూస్తా ఉంటే మనసు బాధేస్తా ఉందన్న.
మనకు కూడా మాకు కూడా మాగిన కాయలన్నీ తీసుకొని పోయి సంతలో అడుక్కుంటే కూడా కొనే పరిస్థితి లేరు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు కెమికల్స్ మందులు వేసి అమ్మే వాళ్ళ దగ్గరే కొంటారు.
హ్మ్. అమ్మే వాళ్ళ దగ్గర ఇది ఖచ్చితమైన మాట చెప్పినారు. ఎందుకంటే మనము న్యాచురల్ గా ఎటువంటి మెడిసిన్ లేకుండా మాయినకాయలు మీరు అందరూ చూస్తూనే ఉండారు.
నేచురల్ మాగిండేది
దీన్ని ఎవరు కొనరు అనమాట, ఎవరు ఎంకరేజ్ చేయరు.
కొనరు.
ఎందుకంటే ఎంతసేపు దాంట్లో గోడౌన్లో పెట్టి ఫ్రిడ్జ్లలో పెట్టి మాగిపిచ్చేసి మెడిసిన్ వేసి మాగబెట్టిన తర్వాత మార్కెట్లోకి వెళ్తుంది.
మెడిసిన్ వేసి
వాటికి మాత్రమే ఎంకరేజ్ చేస్తారు. నేరుగా రైతు దగ్గర అట్లీస్ట్ ఇప్పుడు మనకి ఇది పెద్ద దూరం లేదు, మొలకల చేను నుంచి తిప్పి కొడితే 4-5 కిలోమీటర్లు వచ్చి వారే నేరుగా తీసుకెళ్లారనుకో, ఒక ఆర్గానిక్ రేంజ్ లో వాళ్ళు సేల్ చేయొచ్చు.
8 కిలోమీటర్ల లోపు
ఆర్గానిక్ ఫ్రూట్ అన్నట్టు
మేము తీసుకుపోయి ఇస్తామన్నా వద్దంటారు, వద్దంటారు.
వద్దంటున్నారు చూడండి.
అది పరిస్థితి.
కానీ మార్కెట్ లో ఇవాళకి 50 రూపాయలు తక్కువ లేదు, డజన్ 50 రూపాయలు తక్కువ లేదు.
లేదు,
మనం తీసుకున్నట్టయితే దీనికి మెడిసిన్ వేయకంటే నిదానంగా మాగుతుంది.
ఏం
వారు తీసుకోవడం వల్ల నష్టం అయితే ఉండదు, సొమ్ము చేసుకోవచ్చు.
లేదు లేదు. మనకు ఋతువుకొచ్చిండే కాయ కొడితే ఒక్కరోజు ఒక సీలుపు, రెండో రోజు రెండో సీలుపు, అట్లా వారం 10 రోజులు ఉంటుంది కాయ.
10 రోజులు ఉంటుంది. మరి 10 రోజులు గడువు ఉన్న ఈ గెలను ఎవరు కొనకూడదండి. నేరుగా రైతే మార్కెట్లోకి వచ్చి మీకు అమ్ముతానంటా ఉంటే మీరు తీసుకోవడానికి మీరు సంకోచిస్తున్నారంటే రైతును ఎవ్వరు కూడా ప్రోత్సహించరండి. ఇది ఒక ఉదాహరణ. రైతును ఎంతసేపు వెనకాలకే వేసేయాలనుకుంటారు కానీ నేరుగా ప్రోత్సహించడానికి ఎవరు కూడా ముందుకు రారు.
నెక్స్ట్ పంట పెడదామనుకున్నా కూడా ఈ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వచ్చి 2 సార్లు చెక్ చేసుకొని మీకు అంత ఇంత సీడ్ కాస్ట్ అన్నా ఇస్తామని చెప్పి పోయినారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంతవరకు ఏమీ లేదు. మలకలప్పుడు వచ్చినారు, అంతా రికార్డ్ చేసినారు, మనకు కావాల్సిన డాక్యుమెంటేషన్ అన్నీ ఇచ్చాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ సబ్సిడీ కింద మలక కాస్ట్ ఇస్తాంపా అని చెప్పిపోయినారు.
ఉమ్, ఉమ్.
ఇంతవరకు అది కూడా ఏం లేదు, ఏం నిల్లు ఏం లేదు, రిజల్ట్ ఏం లేదు.
ఇంతవరకు ఇంకా నాకు తెలిసి మనం తిరగాల్సిందే కానీ వాళ్ళ దగ్గర నుంచి ఏం ఉండదు. ఉమ్,
ఏమంటే రాలే గవర్నమెంట్ రాలే అంటారు.
ఉమ్,
మన నారా చంద్రబాబు నాయుడు గారు ఏమో ఈ హార్టికల్చర్‌కు ₹1,00,000 సబ్సిడీ అని యూట్యూబుల్లోన, న్యూస్‌లోన వస్తానే ఉంది.
ఉమ్, న్యూస్లలో ప్రకటించినారు.
కానీ ఈడ చూస్తే మా పరిస్థితి ఎట్లుంది?
కానీ ప్రత్యక్షంగా మనకేం లేదు.
లేదు.
నష్టాన్ని చూస్తున్నాం కానీ దానికి సహాయం, దానికి తోడ్పడిన సహాయాన్ని మాత్రం మనం కళ్ళారా చూడలేకపోతాం.
దాని ఏం లేదు. ఏమీ లేదు. లేదు.
మీ పరిస్థితే కదనా, చాలా వరకు పైన ప్రభుత్వాలు ఏ వచ్చినా రైతులకు మాత్రం సంపూర్ణ న్యాయం చేయవండి.
హ్మ్.
ఇది ఖచ్చితంగా చెప్పగలము మనము. సాక్ష్యాలు, ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి మనకు, ఒకటి రెండు కాదు. మన రెండు తెలుగు రాష్ట్రాలలో పైన ప్రభుత్వాలు ప్రకటించేది ఒకటి, రైతుకు జరిగేది ఒకటి.
జరిగేదొకటి. అవును.
ఎటువంటి సాయం లేకంటే ఎట్లా రైతులు?
కష్టం.
ఇంత ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం మీద ఉండారన్న మీరు?
35 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా.
35 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు, వేరేది లేదు.
వ్యవసాయమే. వ్యవసాయం తప్ప వేరే లేదు. లేదు.
రైతన్నకు ఒకవైపు ప్రకృతి, ఒకవైపు జంతువులు, ఒకవైపు పెస్టిసైడ్స్ వాళ్ళు, ఒకవైపు పెట్టుబడులు, మరోవైపు ప్రభుత్వాల నుంచి సహకారం లేకపోవడం, అందకపోవడము. ఇన్ని తట్టుకొని రైతన్న ఇంకా 30 సంవత్సరాల నుంచి కేవలం సమాజం కోసమే వ్యవసాయం చేస్తా ఉన్నాడు. ప్రజాసేవలో వ్యవసాయం ఒక భాగం. అలాంటి ప్రజాసేవను మన రైతన్న మన కోసం అందిస్తున్నారంటే ప్రజల తరపు నుండి కానీ ప్రభుత్వాల తరపు నుండి కానీ రైతన్నకు మాత్రం ఏమీ అందట్లేదు. దీనికి ఎవరు పరిష్కారం చూపించగలరు? ఎవరు చూపించట్లే ఇంతవరకు కూడా. అట్లీస్ట్ మొక్క డబ్బులన్నా అందజేస్తారు అనుకుంటే అది కూడా అందజేయట్లే. ఇక్కడ చూస్తే చేతి వరకు వచ్చిన పంట నేలపాలైపోతూ ఉంది. ఒకటి రెండు కాదు, 4 ఎకరాలు, 1 ఎకరా 2 ఎకరాలు కాదు, 4 ఎకరాలు రైతన్న పండించాడు. ఇవాళ చూస్తే ఎక్కడ చూసినా ప్రతి గెల నేలను తాకుతూ ఉంది. కడుపు కాలిపోతుంది ఆ పంటను చూస్తుంటే. ఎవరు దీనికి బాధ్యులు అంటే ఎవరు సమాధానం చెప్పలేరు.
చెప్పలేదు. 50, 60
ఇక్కడ మీరు కేవలం పెట్టుబడి ఒక్కటే కాదు, మీకు సమయం కూడా పెట్టుబడే.
సమయము మోర్ మనీ.
సంవత్సరం సమయము more than money.
More money.
Exactly. సంవత్సరం సమయాన్ని మనము నష్టం చూస్తూ ఉంటాము.
వేస్ట్ చేసినా కూడా సమయము పాయ, 3.5 లక్షల రూపాయలు డబ్బులు పాయ.
దగ్గర దగ్గర పాయ.
అప్పు చేసి పెట్టింది. దానికి ఇంట్రెస్టు, మంచి చెడ్డ వాళ్ళతో ఒత్తిడి.
అట్లీస్ట్ ఇంత నష్టం చూసే రైతన్నలకు ఒక స్టాండ్ ఇకంటే ఎట్లన్నా ఎవరు కూడా
ఏం లేదు. దానికైనా ఒక మేము ఎఫ్ఈఓ సంస్థ ఉంది కదా! రైతు ఉత్పత్తిదారుల సంఘం ఉంది. దాని నుంచి కూడా ప్రెషర్ పెట్టినామనమాట. బయట ఏమన్నా మార్కెటింగ్ ఉందేమో, వాళ్ళ ద్వారా తన్నా మూవ్ అయితే ఏమన్నా మార్కెట్ అంతో ఎంతో అన్నా మన పెట్టుబడి అన్నా వస్తుందేమో అని ప్రయత్నం చేస్తే, వాళ్ళు కూడా మా సార్ వాళ్ళు కూడా ప్రయత్నం చేసిరి.
వస్తుందేమో అనేసి.
ఎక్కడి నుంచి ఏమీ స్పందన లేదు.
స్పందన లేనా?
వరి ఏస్తే ఎలకలు, నెమళ్ళు, పందులు, జింకలు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకు. వరి కూడా ఏస్తున్నాము.
వరి కూడా
కొంచెం ఏసుకుంటాము మాకయ్యేట్టుగా. దాన్ని మాత్రం పండించుకుంటాము.
పండించుకుంటాను.
ఏ అప్పులు తీర్చలేము, పిల్లల్ని చదివించలేము, వేరే పని చేయలేము.
వేరే వృత్తుల వారి అందరికి కూడా అనవసరమైన పథకాలు ఉన్నాయి.
ఉండాయి.
కరెక్ట్గా నేరుగా అందే వరకు అందితే అది ఎంతో సంతోషంనా, కానీ మిస్యూజ్ అయ్యేది ఎక్కువ.
అవును.
మన ప్రభుత్వాలు ఇచ్చే పథకాలు అవినీతి పరులకు అవకాశాలు.
డైరెక్ట్‌గా రాలేదు. అవును.
ఎంతమంది అవినీతి పరులు ఒక పథకాన్ని వృధాగా వాడుకుంటున్నారో తెలియట్లే. తెలిసినా ఎవరు దానికి పట్టించుకోరు, పోతే పోనీలే అని నిర్లక్ష్యం. మీరు చేసే నిర్లక్ష్యం వల్ల వృధా అయ్యే డబ్బంతా మన రైతన్నలకు సపోర్ట్ ఉండింది అనుకోండి, వారు మళ్ళీ మళ్ళీ మనకు పంటను పండించి మనకు అందజేస్తారు. వాటి వల్ల మనకు ఆరోగ్యం అందుతుంది, ఆహారం అందుతుంది, అనేక రకాల ఉపయోగాలు మనకు ఉన్నాయి. కానీ అది రైతన్నలకు మాత్రం ఎటువంటి అవకాశాలు ఉండవు. అవకాశాలు ఉన్నా నేరుగా చేర్చేకి మధ్యలో ఎన్నో అడ్డంకులు.
ఇంకొకటి శివ, ఏమంటే ఈ గవర్నమెంట్ ఇన్పుట్ సబ్సిడీ, ఆ సబ్సిడీ నెలకు 4 విడతలు 3 విడతలు అంటుంది కదా.
ఉమ్, ఉమ్,
సెంట్రల్ 2000 రూపాయలు ఇస్తుంది కదా, 4 విడతలు 5 విడతలు ఇస్తుంది, 6 విడతలు ఏమో ఇస్తుంది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఇదంతా ఒక్కసారిగా రైతు జూన్ జూలై పెట్టుబడి పెట్టే సమయంలో ఇస్తే ఒక్కసారిగా దాని పెట్టుబడి కన్నా ఉపయోగించుకుంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఒక్కసారిగా నిజమే కదా.
2000 రూపాయలు మోడీ గారు ఇచ్చాడని సంతోషపడుతున్నాడే కానీ మనకొచ్చి రైతుకు ఆ 2000 రూపాయలు ఖర్చులకు సరిపోతుండే.
ఆ, ఉమ్, ఖర్చులకు సరిపోతాయి.
ఏమి కిరాణా కొట్టోనికి దానికి దీనికి 2000 రూపాయలు ఏం పెడతావు?
కరెక్ట్. ఎవరము అంత తక్కువ డబ్బు పెట్టుబడి ఏం పెడతాంనా?
2000 రూపాయలు పెట్టుబడి కనీసం 10 మంది కూలోళ్ళకి చాలదు.
ఉమ్, ఉమ్, చాలు.
10 మంది వస్తే 3000 అవుతుంది.
3000 అవుతుంది.
2000 రూపాయలు ఏం చేయగలుగుతాము?
ఏం చేయగలుగుతాము?
కనీసం కోడి కొనాలనే 2000 అవుతుంది.
2000 ఖచ్చితంగా అవుతుంది నాటికోడి. ఉమ్,
దాంతో అది కూడా నిరుపయోగంగా ఉంది. దానికి మన గవర్నమెంట్ 4000 5000 తోడు చేస్తుంది, 3 సార్లు ఇస్తుంది.
ఉమ్, 3 సార్లు ఇస్తుంది.
15-20 వేలు ఒక్కసారిగా ఇచ్చిందంటే కూడా మనకు ఉపయోగపడుతుంది రైతుకు.
మనకు సపోర్ట్ ఉంటుంది. మంచి మాట చెప్పారు.
అది కూడా ఒక మంచి ఉదాహరణ, నా అనుభవంలో చెప్తా ఉన్నాను నేను.
ఇలా నాకు చాలా కరెక్టే చెప్పారు. ఈ మాట మాత్రం ఆలోచించాలి.
ఈ ఒక్కసారిగా రెండు గవర్నమెంట్లు ఒక్కసారిగా జూన్ కానీ జూలై కానీ పెట్టే టైంలో అందజేస్తే దానికి కరెక్ట్గా మనం ఉపయోగించుకుంటాడు రైతు.
ఉమ్, పెట్టుబడి పంటలు పెట్టే సమయంలో చేతికి ఇవ్వాల. ఉపయోగించుకుంటారు. మరి మన రైతన్న అయితే అనుభవంతో చాలా చక్కటి వివరణ ఇచ్చాడు. ఈ విషయము దయచేసి అందరూ కూడా షేర్ చేయండి. డబ్బు అనేది ఒక 2-3 సార్లుగా ఇచ్చారంటే అది చిల్లర ఖర్చులకు అయిపోతుంది తప్పితే రైతుకి ఎటువంటి ఉపయోగం లేదనే విషయం మన రైతన్న చెప్తున్నాడు. సో అంతా ఒక్కసారి కూడా పెట్టుబడి పెట్టే సమయంలో మన రైతన్నకు చేరిందంటే అది ఎంతో రైతన్నకు సహాయంగాను ఉపయోగకరంగాను ఉంటుందనేసి తెలియజేస్తున్నాము. మరి ఎవరైనా బనానా పంట పెట్టాలనుకుంటే మాత్రం రైతన్న చెప్పుకొచ్చేది ఏంటంటే ఈజీ అని చెప్తున్నాడు. మిగతా పంటలతో పోలిస్తే అటు జంతువుల పరంగా గాను, ఇటు పెట్టుబడుల పరంగా గాను, ఎరువుల పరంగా గాను అన్ని విధాలుగా కూడా సులువుగా క్షేమంగా పంటనైతే పండియచ్చు. బట్ మార్కెట్ లేక సరైన సమయంలో పెట్టలేక రైతన్న అయితే ఇవాళ చాలా నష్టపోయాడు. దీనికి గాను ఎటువంటి సపోర్ట్ కానీ ఎవరి దగ్గర నుంచి కూడా లేదు. అటు ప్రభుత్వాల దగ్గర నుంచి కానీ, ఇట్లా మార్కెట్ తరపు నుంచి కానీ నేరుగా రైతన్ననే పంటను తీసుకెళ్ళి అమ్ముతానన్నా కొనేవారైతే ముందుకు రావట్లేదని రైతన్న వాపోతున్నారు. మరి దీనికి అంతటికి కూడా ఎవరో ఒకరు పరిష్కారం చూపిస్తే బాగుంటుంది. అట్లీస్ట్ ఈ రైతన్నకు కాకుండా రాబోయే రైతన్నలకైనా సానుకూల పరిస్థితుల్ని సమకూర్చే విధంగా అవకాశాలని కల్పిస్తే బాగుంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. Thank you.